హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఇంట్లో నేను వాషింగ్ మిషన్ లిక్విడ్ని ఇంట్లో ఎలా చేసుకోవాలో అనేది మీకు చూపిస్తాను. అది 10 రూపాయల సర్ఫ్ ఎక్సెల్ సోప్తోనే ఈజీగా చేసుకోవచ్చండి. మనం ప్రతి ఒక్కరు ఇప్పుడు వాషింగ్ మిషన్ వాడే వాళ్ళమే కదా, ప్రతి ఇంట్లో ఉంటుంది. ఇది సన్నగా తురుముకోవాలని చాకు తీసుకున్నాను. అది సన్నగా తురిమేసామనుకోండి తొందరగా కరుగుతుంది, లేదంటే అది లేట్ అవుతుంది సోప్గానే పెట్టాలి అంటే. అందుకని నేనైతే ఒక తురిమేది తీసుకొని దాంట్లో సన్నగా తురిమేసేస్తున్నాను. అది తురుముకున్నాం అనుకోండి ఈ లిక్విడ్ని చేసుకోవడం ఈజీ అయిపోతుంది. లేదంటే ఇది నానబెట్టి అది లేట్ అయ్యేసరికి వన్ డే పైనే పడుతుందండి. ఇలా చేస్తామంటే మనకు హాఫ్ అన్ అవర్లో, హాఫ్ అన్ అవర్ కూడా పట్టదండి టైము. తురిమేదానికి కొంచెం టైం పడుతుంది. 10 నిమిషాల్లో అదంతా తురుముకొని వాటర్ తీసుకొని లిక్విడ్ని ఈజీగా కలుపుకునేయచ్చు. ప్రతి ఒక్క ఇంట్లో ఉందండి ఇప్పుడు వాషింగ్ మిషన్, లేని వాళ్ళు ఎవరు లేరు. చేత్తో వాష్ చేసే వాళ్ళు అస్సలు లేరు. నేనైతే 1 లీటర్ వాటర్ తీసుకున్నాను దీనికి, ఒక 10 రూపాయల సోప్కి, సర్ఫ్ ఎక్సెల్ సోప్కి అంతే. దీన్ని ఇంకేమీ చేయనక్కర్లేదండి. ఇలా డైరెక్ట్గా వేసేసి ఈ నీళ్ళలో 1 లీటర్ నీళ్ళలో వేసుకునేయాలి. ఈ నీళ్ళలో వేసుకున్న తర్వాత మనం చేత్తోనే కలుపుకోవచ్చండి, ఏం కాదు. మామూలుగా మనం చేత్తోనే కదా ఉతుకుతాం సోపేసి. కాబట్టి లిక్విడ్ని ఈజీగానే ఇట్లా అంతేనండి. జస్ట్ చూస్తున్నారు కదా, మనకి దీనికి కంఫర్ట్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే కూడా ఆపేసుకోవచ్చు అండి, ఏం పర్లేదు. దాన్ని వెయ్యాలని ఏం రూల్ లేదు. కొంతమంది మామూలుగా వాషింగ్ మిషన్లు ఉతికే వాళ్ళు దాన్ని కూడా వేసుకుంటారు కదా, అందుకని కంఫర్ట్ వేసుకుంటారని డైరెక్ట్గా నేను వేసాను, మంచి స్మెల్ కోసం అంతే. ఇక్కడ ఇదైతే కంఫర్ట్ నేను ఒక్కటే తీసుకుంటున్నానండి. 1 లీటర్ నీళ్ళకి ఒకదాన్ని తీసుకుంటున్నాను, ఒకే కంఫర్ట్. అది 4 రూపీస్ది. ఇది దీంట్లో ఇలా వేసుకునేసి దాన్ని కూడా కలుపుకునేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీన్ని కలుపుకొని చేత్తోనే కలుపుకుంటున్నానంటే ఏం కాదండి ఇది. మళ్ళీ వాషింగ్ మిషన్ ఏదైనా అవుతుంది అనుకుంటే ఏం అవ్వదు, అదేం రిపేర్ రిపేర్ అని భయపడొద్దండి. ఇప్పుడైతే ఉప్పు కూడా కలుపుకునేస్తున్నాను. ఉప్పు వేసుకుంటే కొంచెం క్రిములు ఏదైనా బ్యాక్టీరియా బట్టల్లో ఉంటే కొంచెం తొలగిపోతుంది కదా. మనం ఎక్కువ లిక్విడ్స్ ఏమీ వేయటం లేదు కాబట్టి ఈ లిక్విడ్స్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, చాలా బాగుంటుందండి. మనకు డౌట్ ఏం అక్కర్లేదండి, అది సోపే కాబట్టి మనం ఏం దీంట్లో ఏం వేయడం లేదు కాబట్టి మనం ఈజీగానే వాడుకోవచ్చు ఈ లిక్విడ్ని. కొంతమందికి భయం ఉంటుంది కదా, నాకైతే ఇలా వాటర్ బాటిల్లో నేను 1 లీటర్ వాటర్ బాటిల్ చెప్పాను కదా, 1 లీటర్ నీళ్ళు తీసుకున్నానని. జస్ట్ ఒక గ్లాస్, ఒక టీ తాగే గ్లాస్ ఎక్స్ట్రాగా మిగిలిపోయింది. నేను ఇలా దీంట్లో పోసుకొని ఇంక బట్టలు ఉతుకునేటప్పుడు మామూలుగా చేత్తో వాష్ చేసుకునే వాళ్ళు కూడా దీన్ని డైరెక్ట్గా వేసుకోవచ్చు. నీకు చాలా బాగా పనిచేస్తుంది. అందుకని నేను కూడా ఈ వీడియో చేశాను. నాకైతే ఫస్ట్ నేనైతే అలా చేస్తున్నానండి. ఆల్రెడీ చేతులతో ఉతుక్కుంటాను కాబట్టి నేను బట్టల్ని నేనైతే ఇది యూజ్ చేసుకొని నేను మీకైతే యూజ్ అవుతుందని, వాషింగ్ మిషన్ కూడా బాగుంటుంది అనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ అది నురగ పైకి నుంచి పోసేసరికి నురగ వచ్చేసింది. అందుకే అది నింపుకునేంత వరకు ఆ నురగ కింద పడిపోయినలే అని ఏం కాదులే అని డైరెక్ట్గా అది నింపేస్తున్నాను. ఇంకా అయితే ఇది ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందండి, మనం చేసుకోవచ్చు. చూసారు కదా, 10 రూపాయలు సర్ఫ్ ఎక్సెల్తో మనం ఈజీగా లిక్విడ్ అనేది ఎలా తయారు చేసుకోం, వాషింగ్ మిషన్ లిక్విడ్ని మనం ఈజీగా అయిపోతుందండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్.